అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది KARUN KING TELUGU. Friends, ఈ వీడియోలో తల్లికి వందనం రూల్స్ అన్నీ ఎత్తివేశారండి. అందరికైతే పదో తేదీన డబ్బులు వేయబోతున్నారు. సెకండ్ లిస్ట్ కూడా విడుదల చేశారు. ఎలా చెక్ చేసుకోవాలి వీడియోలో చెప్తాను. వీడియోని చివరి దాకా చూసి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి డిస్క్రిప్షన్లో వాట్సాప్ ఛానల్ ఉంటుంది, ప్లీజ్ అందులో జాయిన్ అవ్వండి. అట్ the same time వాట్సాప్లో షేర్ చేయండి. ఓకే, చూడండి, మనకి తల్లికి వందనం జూలై ఐదో తేదీని వేస్తూ ఉన్నారు. కొంతమంది ఇంకా అడ్మిషన్స్, కొంతమంది ఇంకా కాలేజీలో జాయిన్ అవ్వకపోవడం, కొంతమంది ఏమో ఈ కాలేజ్ కాకుండా పాలిటెక్నిక్, ఐటీఐ వాటిలో జాయిన్ అవుతారని ప్రభుత్వం అయితే ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్లో జాయిన్ అయ్యే వారికి, అంటే టెన్త్ క్లాస్ పాస్ అయిన వాళ్ళకి, అలాగే ఒకటో తరగతిలో జాయిన్ అయ్యే వారికి ఈ జూలై ఐదున, అలాగే వివిధ కారణాల చేత ఆగిపోయిన వాళ్ళకి జూలై ఐదున వేస్తా అన్నారు. అయితే జూలై ఐదున వేస్తా అన్నవారు ఇప్పుడు ఏం చేశారంటే జూలై పదికి మార్చడం జరిగింది. ఆ జూలై పదిని కూడా వస్తుందో లేదు గ్యారంటీ లేదు, మళ్ళీని వాయిదా పడే అవకాశం మ్యాక్సిమం ఉంటుంది. ఎందుకంటే క్యాబినెట్ మీటింగ్ అయితే జరగబోతుంది. ఆ క్యాబినెట్ మీటింగ్లో దీన్ని విడుదల చేస్తారా లేకపోతే మరలా రెండు మూడు రోజులు వాయిదా వేస్తారనేది తెలియాల్సి ఉంది. ప్రభుత్వం దగ్గర బడ్జెట్ ఉందా, డబ్బులు అలాగే ఉన్నాయా కార్పొరేషన్లో, లేకపోతే కొత్తవి రిలీజ్ చేయాలా అనేది తెలియాల్సి అయితే ఉంది. అయితే ప్రభుత్వం ఎవరైతే అర్హుల లిస్టులో ఉండి కూడా డబ్బులు అయితే వేయలేదో వారికి ఎటువంటి రూల్స్ అయితే లేవు, వారికి నేరుగా డబ్బులు అయితే పడతాయి. కాకపోతే ఒకసారి వారి గ్రీవియన్స్ అయితే రేజ్ చేయాల్సి ఉంటుంది. సో కొంతమంది అర్హులు, కొంతమంది తొమ్మిదో తరగతి నుంచి ఎనిమిదో తరగతి, కొంతమంది విద్యార్థులు చదువుకుంటున్నా కూడా వారికి అర్హుల లిస్టులో వాళ్ళ తల్లి పేర్లు ఉన్నా కూడా డబ్బులు రాలేదు. అలాంటి వారందరికీ మరలా ఏమైనా పత్రాలు ఇవ్వాలా, ఏమైనా దానికి అటాచ్ చేయాలా ఏంటని చాలా మాత్రం పడతారు. వారికి ఏ రూల్స్ లేవు. వాళ్ళు ఒకసారి మేము అర్హుల లిస్టులో ఉన్నా అయినప్పుడు కూడా మాకు డబ్బులు పడలేదని సచివాలయంలో గ్రీవియన్స్ రేజ్ చేస్తే మీకు డబ్బులు అయితే పడతాయి. మిగిలిన వారు ఎవరైతే కరెంటు బిల్లు, ఎవరైతే ఈ యొక్క నాలుగు చక్రాల వాహనాలు ఉన్నాయో వారు ఖచ్చితంగా ఆ యొక్క ఏవైతే పత్రాలు ఉన్నాయో అవి సమర్పించాల్సి అయితే ఉంటుంది. అలాగే ఇంటర్మీడియట్ చదువుతున్న ఎవరైతే విద్యార్థులు జాయిన్ అవుతున్నారో లేదా ఇంటర్మీడియట్ చదువుతున్న విద్యార్థులు ఉన్నారో వారు ఎస్సీ కేటగిరీ చెందిన వారైతే ఖచ్చితంగా పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఓపెన్ చేసి ఎన్పిసిఐ లింక్ చేసుకోవాలి అని తెలియజేయడం జరిగింది. విద్యార్థులు, తల్లిదండ్రులు కాదు, విద్యార్థులే ఇంటర్మీడియట్లో ఉన్నవారు ఈ యొక్క బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేసినా పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఓపెన్ చేసినా ఎన్పిసిఐ లింక్ చేసుకోవాలి పిల్లల పేరు మీద. అప్పుడు మాత్రం వారికి డబ్బులు పడే అవకాశం అయితే ఉంటుంది. సో పదో తేదీన డబ్బులు వేస్తారు కనుక ఆల్రెడీ ఇప్పుడు వరకు అర్హుల లిస్టులో సాధించినటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారి పేర్లు అయితే ప్రభుత్వం విడుదల చేయడం జరిగింది. మీరు ఎన్బిఎం అప్లికేషన్ స్టేటస్ అని క్లిక్ చేస్తే, లేదా వాట్సాప్ ఛానల్లో ఉంది ఆ లింక్ చక్కగా వెళ్ళండి, అక్కడ క్లిక్ చేయండి. మీ ఎవరైతే మదర్ ఉంటారో మదర్, ఇంటర్మీడియట్ విద్యార్థి అయితే విద్యార్థి, మీరు అందరూ చెక్ చేసుకోవచ్చు. అలాగే వాట్సాప్లో కూడా మీ ఏదైతే మనకి పౌర సేవలు ఉందో ఆ దీపం స్థితి, అలాగా తల్లికి వందనం అని ఉంటుంది రెండోది, ఆ ఆప్షన్ క్లిక్ చేసుకుని తల్లికి వందనం ఎవరైతే మదరా లేకపోతే స్టూడెంట్ వారు యొక్క ఆధార్ కార్డు ఎంటర్ చేస్తే మీకు జమ చేయబడతాయి అని అంటే మీకు ఖచ్చితంగా వస్తాయి. మీకు ఏదైనా ప్రాబ్లం చూపిస్తుందంటే మీకు మరలా మీరు సచివాలయంకి అయితే వెళ్ళాల్సి అయితే ఉంటుంది అనమాట. సో ఇది వీడియో. వీడియో లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, డిస్క్రిప్షన్లో వాట్సాప్ ఛానల్ ఉంది, జాయిన్ అవ్వండి, షేర్ చేయండి. Thank you.